Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈ దినము వాగ్దానము, సమాధానకర్తయగు దేవుడు మీకు తోడై ఉన్నాడు. ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం. అపొస్తలుడైన పౌలు సంఘానికి, ఫిలిప్పీ సంఘానికి చెప్పిన మాటలు, ఆయన ఏ బోధ అయితే చేశాడో, ఏ మాటలు వారికి వినిపించాడో వాటిని మరి పాటించినప్పుడు సమాధానకర్త అయిన దేవుడు మీకు తోడై ఉండును. దేవుని ఆజ్ఞలు మనం ఎప్పుడైతే పాటిస్తామో అప్పుడు దేవుడు మనకు తోడై ఉంటాడు. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో ఆశీర్వదించుగాక. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్. ఈ దినము బర్త్డే చేసుకుంటున్నవారు, మ్యారేజ్ డేలు చేసుకుంటున్నవారు, వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.